38 సంవత్సరాలుగా అవమానించబడుతున్నవాడు, 38 సంవత్సరాలుగా నవ్వులు పాలైనవాడు, 38 సంవత్సరాలుగా స్వస్థత అన్నది ఏ కోశాన లేకుండా హృదయం నిండా బాధ కలిగి నలిగిపోతున్న ఆ వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు సరాసరిగా వెళ్ళి ఆ వ్యక్తిని చూసాను. నాకు డౌట్ వచ్చింది, అంతమంది ఉండగా ఆ ఒక్కని వ్యక్తిని ఎందుకు చూశాడు? వాళ్ళు శరీరంలో రోగములు తగ్గించుకోవడానికి కోనేటి దగ్గరికి వచ్చారు, కానీ కోనేటి దగ్గర శరీర స్వస్థతను పొందటానికే వచ్చాడు. కానీ హృదయము నిండా అతనికి బాధ కలిగింది. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. అతడు పడి ఉన్న స్థితి, ఎందుకంత బాధపడుతున్నాడు, ఎందుకంత వేదన చెందుతున్నాడు అంటే కొన్ని కారణాలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిది, అతని గుండెల్లో బాధ కలిగిన కారణం, యేసు ప్రభు వారు అతన్ని చూసి అతని దగ్గరికి రావడానికి కారణం, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడానికి గల కారణం ఏదైనా ఉంది అని అంటే, ఆ